ఎట్లున్నా రౌడీ లెక్కనా?
ఫ్రెండ్స్ ఇగో బోనాలు అయితే తీసుకొని వస్తుర్రు. ఇక మా బోనాలు కూడా అయిపోయినాయి. ఇక మా మరదలు రెడీ అయింది. ఇట్రా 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 ఇట్రా. ఇగో సిగ్గు పడుతుంది చూసిర్రా. ఇట్లా రెడీ చేయించడం బోనం ఎత్తుకోవడానికి, అమ్మవారి బోనం ఎత్తుకోవడానికి ఈమెను ఇట్లా తయారు చేయించినాము. చూసిరా మా మరదలు ఎట్లుందో కూడా కామెంట్ చేయ. అవ్వ హాయ్ చెప్పిట్రా. ఫ్రెండ్స్ ఈమె తెలుసు కదా, మా అవ్వ, మా బాపవ్వ. ఓహో రంది పడుతుంది బారోలే. ఒక రెండు మూడు నెలలు అవుతుంది ఈమెను చూడక. రెండు మూడు నెలలు ఎక్కడరా? నెల కింద నేను బాపోళ్ళు దేవునికి వేసుకున్నప్పుడు రాలేదా? వచ్చిన
అవే అన్ని
నెల రోజులు అవుతుంది.
మిషన్ ఏది?
అవునట. అందరు అందరు ఒకటే రకం కట్టిరా.
ఏంటి?
మంచిగా ఉంది నీదే డ్రెస్ కోడ్ బిస్ కోడ్ ఏదో అవసరం లేదు. హాయ్ చెప్పు అవ్వ, హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ హాయ్ హాయ్.
హాయ్.
ఒకసారి ఆ వీడియో అరచేతుకుంటుంది, నువ్వు అటు బయటికి వా. ఇది బోనం మీద కదా, ఇరవై రూపాయలు ఇవిరా, యాభై రూపాయలు.
ఇదిగో ఫ్రిడ్జా?
ఇటు సరే నువ్వు ఎటు తీస్తున్నావు వీడియో? ఇగో ఇగో అది పోయింది కదనే. ఆగు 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 ఆగు.
తమ్మిగరా.
అవును పసుపు పట్టట్లే.
అనేది పెట్టనే పెట్టండి.
ఎప్పుడు వచ్చారు తాత? ఎప్పుడు వచ్చారు?
అచ్చు అక్కడ చిన్నవాది ఉంది, చిన్నవాది కూడా పో.
ఆగురా అవుతుంది. వీడికి అయినాక జాయిన్ అయినాక పోదాం కానీ
అత్తమ్మ ఇక్కడనే ఉందా? నేను అక్కడ చూస్తున్నా.
పట్టుకో.
మీరిద్దరే వర్రి కలువు వల్ల అయిపోయా.
అప్పుడు అప్పుడు వచ్చిన.
పోయి తీసుకపోయి ఇంకే
మాట్లాడు తాతతోని.
మొదలు గింత రుక్కుతుంది ఏంది?
అప్పుడు వచ్చినాం. ఇంత ఘోర వర్షం మళ్ళీ వస్తుంది మూడు గంటలకు ఖచ్చితంగా.
ఏ.
ఎన్నాళ్ళు పట్టుకుంటారు మీరు?
మన అత్తమ్మేది ఏది? అప్పుడు వచ్చినవే మేము. ఏదిరా అత్తమ్మేదిరా? అయ్యో అత్తమ్మేదిరా? మనం చెప్తే రాదు.
వాస్తవానికి రాదు.
ఎటు పోతావురా
భూమి ఈత అక్కడ అమెరికా.
చిన్నమ్మా? నీళ్ళు అవుతుంది.
బోనం తీసుకోవా?
తీసుకుంటా. ఏ కళ్యాణ్ అవ్వ పోయిరా నీళ్ళు.
మీద పోసేవరా కూడా అలాగే బర్రె కూతున్నావు, దానికి కూతున్నావు.
ఓ మా విషయం పో. నాకు ఇష్టం ఉన్నది తాగుతా.
అందుకనే తీసుకొచ్చుకున్నావారా? బీర్ల కోసమే తీసుకొచ్చుకున్నావా ఫ్రిడ్జ్?
ఏ లేదు లేదు, అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తాగుతా, అది అట్లా ఉంటుంది. బాను రెడ్ వేసుకుంటావా, బీర్ వేసుకుంటావా?
దాబా దా.
ఓకే రైట్.
సోను తింటుండు, ఆయనకి కూర నచ్చి.